శ్రీమాత్రే నమః. శుక్రుడి దయతో ఈ ఏడాది ఈ రాశుల వారు నక్కతోక తొక్కినట్టే. వేద జ్యోతిష శాస్త్రంలో శుక్ర సంచారాన్ని అరుదుగా పరిగణిస్తారు. ఈ నెల నాలుగవ తేదీన కర్కాటక రాశిలో శుక్రుడు తిరోగమనం నుండి ప్రత్యక్ష కదలికకు వెళ్లారు. ఈ పరివర్తన పన్నెండు రాశి చక్రాల వారి జీవితాలపై గణనీయమైన ప్రభావాన్ని చూపిస్తుంది. ప్రపంచం మొత్తం మీద దీని తీవ్ర ప్రభావం ఉన్నప్పటికీ ఈ మార్పు కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తీసుకువస్తుంది. ముఖ్యంగా రెండు రాశుల వారు ఈ ఏడాది శుక్ర సంచారం వల్ల లబ్ధిని పొందుతారు. కర్కాటక రాశిలో శుక్రుడు ప్రత్యక్షంగా మారడం కర్కాటక రాశి వారికి, కన్యా రాశి వారికి బాగా లాభిస్తుంది. కర్కాటక రాశి వారికి, కన్యా రాశి వారికి ఇది చాలా అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. ఈ సంవత్సరం శుక్రుడు కర్కాటక రాశిలో ప్రత్యక్షంగా మారడం కర్కాటక రాశిలో జన్మించిన వ్యక్తులకు అత్యంత శుభప్రదం. ఈ కారణంగా మీరు ఆర్థిక స్థిరత్వాన్ని పొందుతారు. సంపద వృద్ధి చెందుతుంది. కొత్త పరిచయాలు, ఉన్నత అవకాశాలు వీరికి వస్తాయి. ప్రణాళికాబద్ధమైన పెట్టుబడులు పెట్టిన వారికి గణనీయమైన లాభాలు కూడా వస్తాయి. అయితే ఈ సమయంలో కొన్ని వివాదాలు వచ్చే అవకాశం ఉన్నందున వ్యక్తిగత వ్యవహారాలలో జాగ్రత్తగా ఉండాలని సూచించబడింది. కర్కాటక రాశిలో శుక్రుడు ప్రత్యక్షంగా మారడం వల్ల కన్యా రాశి జాతకులకు గొప్ప అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఆర్థికంగా కన్యా రాశి వారు చాలా పటిష్టంగా మారతారు. మొండి బాకీలు వారికి వసూలవుతాయి. ఈ సమయంలో వినూత్న ఆలోచనలు చేయడం వల్ల వ్యాపార సంస్థలు అభివృద్ధి చెందుతాయి. కమ్యూనికేషన్ విషయంలో కన్యా రాశి వారు గతానికంటే భిన్నంగా చాలా మెరుగుదలను చూస్తారు. జీవిత భాగస్వామితో స్నేహపూర్వకమైన సంబంధం కొనసాగుతుంది. సంపూర్ణమైన మద్దతు లభిస్తుంది. కుటుంబంతో సంతోషంగా జీవించడానికి ఇది సరైన సమయం. కన్యా రాశి వారు ఈ సమయంలో ఉన్నతాధికారులపై, ఇతరులపై సానుకూలమైన ముద్రను వేస్తారు.